Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేయాలని భావించే ప్రతి ఒక్కరికి షాక్ న్యూస్. ఫ్రెండ్స్, నిన్న భారీగా తగ్గిన బంగారం ధరలు ఈరోజు మళ్ళీ పెరుగుదల నమోదు చేశాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం పెరుగుదల నమోదు చేసాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఐదు వందల ఎనభై రూపాయల పెరుగుదల నమోదు చేసి యాభై నాలుగు వేల రెండు వందల పది రూపాయలు దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఏడు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై ఏడు వందల అరవై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయలు దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై ఐదు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి ఎనభై ఏడు వేల రూపాయలు దశలు అవుతుంది. ఫ్రెండ్స్.